నిజామాబాద్ జిల్లా బాల్కొండలో రాజకీయం సెగలు రేపుతోంది. సవాల్కి ప్రతి సవాల్తో రాజకీయ నిప్పు అంటుకుంది. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి స్వగ్రామంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ వర్గాల మధ్య పెద్ద యుద్ధమే జరిగింది.
ఏమిచ్చామో చెప్తామంటూ కాంగ్రెస్, ఎవరికిచ్చారో చెప్పాలంటూ బీఆర్ఎస్, ఇలా రెండు వర్గాలు పోటాపోటీగా వేల్పూరు మండలంలోని ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి ఇంటి దగ్గర ఆందోళనకు దిగడం తీవ్ర ఘర్షణకు దారితీసింది. B R S M L A Vemula Prashanth Reddy, T C C chief Manala Mohan Reddy సవాళ్లు ప్రతి సవాళ్లతో వేల్పూరులో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ప్రభుత్వ పథకాలు అర్హులకు అందడం లేదన్న వేముల ప్రశాంత్ రెడ్డి ఏ పథకంపైనైనా చర్చకు సిద్ధమంటూ సవాల్ విసిరారు. ప్రశాంత్ రెడ్డి సవాల్పై స్పందించిన కాంగ్రెస్ నేత మానాల మోహన్ రెడ్డి ఆయన సొంతూరు వేల్పూరులోనే చర్చకు సిద్ధమంటూ ప్రతి సవాల్ విసిరారు. లబ్ధిదారులతోనే ప్రశాంత్ రెడ్డికి కనువిప్పు కలిగిస్తామంటూ వేల్పూరుకు వచ్చారు కాంగ్రెస్ కార్యకర్తలు. అదే సమయంలో బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా అక్కడకు పెద్ద ఎత్తున మోహరించారు. తమకు పథకాలు అందలేదంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం చెలరేగింది. ఈ ఘర్షణలో ప్రశాంత్ రెడ్డి ఇంట్లో ఫర్నిచర్ ధ్వంసమైంది. ఇరు వర్గాలను పోలీసులు చెదరగొట్టారు. ఈ విషయం తెలుసుకుని హుటాహుటిన వేల్పూర్కు వచ్చేందుకు ప్రశాంత్ రెడ్డి సిద్ధమయ్యారు. కానీ పోలీసుల విజ్ఞప్తితో ఆగిపోయారు. నంగి దేవేందర్ రెడ్డితో పాటు అతని అనుచరులు తన ఇంట్లోకి చొరబడి నానాయాగి చేస్తూ నా కుటుంబీకులపై దాడి చేశారంటున్నారు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి. మానాల మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకే ఈ దాడి జరిగిందన్నారు.
దేవేందర్ రెడ్డి గారు పేరు, ఆయన పేరు. ఆయన డైరెక్ట్ నా ఇంట్లోకే వచ్చినాడు. ఫస్ట్ ఫ్లోర్కి ఎక్కినాడు. ఎక్కి అక్కడ మా తమ్ముడు ఉంటే మా తమ్ముడిని కొట్టబోయినాడు, అక్కడ గొడవ చేసినాడు. అవసరమా అది? నేను అడిగింది కూడా గల్ఫ్ కార్మికుల కోసమే కదా నేను అడిగింది దేవేందర్ రెడ్డి గారు. నేను అడిగింది మీరు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేపియండి అని అడిగాను మోహన్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని అడిగాను, టోల్ ఫ్రీ నంబర్ పెట్టండి అని అడిగాను. ఇగో ఇంకా రానివారు ఉన్నారు, ఈ రాని వారికి కూడా ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ఇప్పియండి అని చెప్పి అడిగాను. దానికి మీరు గల్ఫ్ సంక్షేమ బోర్డు సభ్యుడిగా నన్ను అభినందించాల్సింది పోయి నా ఇంటి మీదకే మీరు దాడికి వస్తే ఇది ఏమాత్రం న్యాయము, ఏమాత్రం సబబు?
వేల్పూర్లో ప్రస్తుతం పరిస్థితి అదుపులో ఉంది. ఇరు వర్గాలు పోలీసులకు సహకరించాలని పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఆంక్షలు ఉన్నప్పటికీ కొంతమంది వస్తే వాళ్ళకు బయటికి పంపించడం జరిగింది. ఇది తెలియకుండా కొంతమంది రావడము, ఇది మళ్ళీ బిజీ రోడ్ కావడము, దాంతో గుర్తుపట్టకుండా కూడా కొంతమంది ఇక్కడికి తెలియకుండా వచ్చినట్టున్నారు. అట్లాంటి వాళ్ళకి అనుమతి లేదు, ఎలాంటి అనుమతి లేదు. దయచేసి అందరూ కూడా కోఆపరేటివ్గా ఉండి లా అండ్ ఆర్డర్ కానీ పబ్లిక్ పీస్ అండ్ ఆర్డర్ని దెబ్బకుండా తినకుండా అందరు కాపాడాలని కోరుతున్నాం.
ఈ ఘటనలో ఇరు పార్టీలకు చెందిన కొందరు నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే వేల్పూర్లో ప్రస్తుతం పోలీసుల ఆంక్షలు కొనసాగుతున్నాయి.